హాయ్ ఫ్రెండ్స్, మొన్న నా టెలిగ్రామ్ అకౌంట్కి మా ఫ్రెండ్ అకౌంట్ నుంచి ఒక ఎయిటీన్ ప్లస్ మెసేజ్ వచ్చింది. దానిలో ఒక లింక్ ఉంది. ఆ లింక్ను క్లిక్ చేస్తానే ఓటీపీ అడిగింది. ఆ ఓటీపీ టెలిగ్రామ్ నుంచి వచ్చింది. ఆ ఓటీపీ ఏంటంటే మనం లాగిన్ అయ్యేటప్పుడు అడుగుతుంది కదా, ఆ ఓటీపీ. ఆ మెసేజ్ను నేను పూర్తిగా చదవకుండానే ఓటీపీని ఎంటర్ చేశాను ఈ లింక్ మీద ఇంట్రెస్ట్తో. అలా చేసిన కొద్ది నిమిషాలకే నా అకౌంట్ నుంచి నా కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ ఎయిటీన్ ప్లస్ మెసేజ్ అనేది ఫార్వర్డ్ కావడం జరిగింది. అలా వెళ్తున్నట్టు నా అకౌంట్లో కూడా చూపించలేదు. కొన్ వాళ్ళు చెప్పిన తర్వాత నాకు అర్థమవుతుంది ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలా జరుగుతుందని. అప్పుడు నేను నా అకౌంట్ని మొత్తం డిలీట్ చేసి క్రోమ్లో డియాక్టివేట్ టెలిగ్రామ్ అకౌంట్ అని కొడితే ఒక లింక్ పైన క్లిక్ చేస్తే మన అకౌంట్ని డియాక్టివేట్ చేసుకోవచ్చు. అలా డియాక్టివేట్ చేసిన తర్వాత వాళ్ళకు ఆ మెసేజ్ వెళ్ళడం స్టాప్ అయింది. ఇంకో విధంగా కూడా ఈ మెసేజ్లను మీరు స్టాప్ చేయొచ్చు. మీ అలా ఫార్వర్డ్ అవుతున్నాయి కదా అని మీరు వెంటనే టెలిగ్రామ్ యాప్ని అన్ఇన్స్టాల్ చేయకుండా దానిలోనే సెట్టింగ్స్ ఓపెన్ చేస్తే అక్కడ డివైజెస్, లాగిన్ డివైజెస్ ఉంటాయి. అక్కడ ఒక బ్రౌజర్ ఉంటుంది, అది వేరే దేశం మీద ఉంటుంది. నాకైతే ఉక్రెయిన్ అని ఉండేది. మనం వాడే డివైజ్లలో తప్ప వేరే అన్ని అకౌంట్లలో అక్కడ నుంచి లాగౌట్ చేసేయండి. అప్పుడు ఆ మెసేజ్లు అనేది ఫార్వర్డ్ కావు. ఇది జస్ట్ ఒక బాట్ కాబట్టి మెసేజెస్ ఫార్వర్డ్ చేసి వదిలేసింది. లేదా కొంతమంది అయితే మన దాంట్లో యాప్స్ ఇన్స్టాల్ చేసి మన అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం లాగేసుకుంటారు. కాబట్టి ఇలా ఎవరైనా కానీ తెలియని అకౌంట్ల నుంచి ఏదైనా మెసేజెస్ వస్తే ఆ లింక్ని క్లిక్ చేయకండి. ఏదైనా పెద్ద పెద్ద కంపెనీల నుంచి మెసేజ్ వస్తే తప్ప, ఏదైనా బ్యాంకు నుంచి కానీ మీ నౌన్ సోర్సెస్ ఉంటాయి కదా, అన్నౌన్ సోర్సెస్ కాకుండా నౌన్ సోర్సెస్ నుంచి ఏదైనా మెసేజ్ వస్తే దానిపైన మాత్రమే క్లిక్ చేయండి. లేదంటే మీ డబ్బులు మొత్తం ఎత్తిపోతాయి. వాళ్ళు దొంగలు మీ డబ్బులు మొత్తం లాగేసుకుంటారు. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ చాలా జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి అన్నోన్ సోర్సెస్ నుంచి వచ్చిన మెసేజ్ని అస్సలు క్లిక్ చేయొద్దండి. మెయిన్గా ఓటీపీలు అయితే ఎవరితో షేర్ చేసుకోవద్దండి. ఇంతకుముందు కూడా నా అకౌంట్లో ఉన్న డబ్బులను ఎత్తేయాలని ఒకడు ప్లాన్ చేశాడు. అది ఎలా జరిగిందో ఇప్పుడు మీకు చెప్తాను. ఒకసారి ఒకడు ఫోన్ చేసి, నేను ఇలా ఎల్ఐసి ఏజెంట్ని, మీ మీ పేరు మీద, మీ నాన్నగారి పేరు మీద ఒక పాలసీ ఉంది. ఆ పాలసీకి ఫిఫ్టీ థౌజండ్ మేము అమౌంట్ వేస్తున్నాము. మీ నాన్నగారి నెంబర్ పనిచేయట్లేదు, మీ నాన్నగారి నెంబర్ ఒకసారి చెప్పండి అంటే నేను చెప్పాను. వాళ్ళు మా డాడీకి కాల్ చేసి, ఇలా మీకు ఎల్ఐసి పాలసీ ఉంది, ఇది మీ కొడుకు అకౌంట్లోకి వేస్తాను, మీరు కూడా ఒకసారి చెప్పండి అని చెప్పినాడు. అంటే వాళ్ళకి అసలు మా డాడీ నెంబరే తెలియదు ఫస్ట్.
ఊరికే నెంబర్ పనిచేయలేదంటే అప్పుడు నేను చెప్తా కదా, అప్పుడు వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఇప్పుడు మా డాడీ నాకు చెప్పినాడంటే నేను ఖచ్చితంగా ఓకే అని చెప్పి అకౌంట్ నా దాంట్లో అమౌంట్ వేయండి అని చెప్తా. కాబట్టి వాళ్ళ మీద మనకు నమ్మకం కలిగేలా వాళ్ళు అలా ప్లాన్ వేసి చెప్పడం జరిగిందనమాట. సరే, ఇప్పుడు వాడు ఏం చేసినాడంటే నాకు ఒక డమ్మీ మెసేజ్ పంపించినాడు. అదేంటంటే ఎస్బీఐలో నాకు నాలుగు వేల అమౌంట్ను పంపించినట్టు, కానీ నాకు నెట్ బ్యాంకింగ్ ఉంది. నాకు నెట్ బ్యాంకింగ్లో ఓపెన్ చేసి చూస్తే అక్కడ అమౌంట్ అయితే ఏమీ క్రెడిట్ కాలేదు, కానీ మెసేజ్ అయితే వచ్చింది. నాకు అప్పుడే డౌట్ వచ్చింది వీడు ఫేక్ గాడ్ అని. సో వాడు ఏం చేసినాడంటే సరే చూద్దాం వీడు ఇంకా ఏమేమి చెప్తాడో అని వింటూ ఉన్నాను. అప్పుడు వాడు ఏం చెప్పినాడంటే ఫోన్పేలోకి వెళ్ళి టు అకౌంట్ మీద క్లిక్ చేసి అక్కడ ఈ పాలసీ నెంబర్ కొడితే మీ దాంట్లోకి అమౌంట్ పడిపోతుంది అని చెప్పాడు. అప్పుడు ఆల్రెడీ మీ దాంట్లోకి నాలుగు వేలు అమౌంట్ వేసాము, మిగతాది ఇప్పుడు ఫోన్పే ద్వారా వేస్తామని చెప్పినాడు. అప్పుడు నేను టూ అకౌంట్ దగ్గరికి వెళ్తే వాడు పాలసీ నెంబర్ అని చెప్పి వాని అకౌంట్ నెంబర్ చెప్పినాడు అనమాట. అప్పుడు నేను అన్నా, కాదు సార్ ఇది మీరు టూ అకౌంట్ అని కొడితే ఇది మీ అకౌంట్కి వెళ్తుంది, నా అకౌంట్లోకి ఎందుకు పడుతుంది అని అడిగిన. అప్పుడు వాడు గట్టిగా, అసలు మీకు ఎల్ఐసి గురించి తెలుసా, ఏం తెలుసా అని మీకు, నేను ఎల్ఐసిలో పనిచేస్తాను, నేను చెప్పినట్టు చేయండి మీకు పడతాయి అని గట్టిగా మాట్లాడుతున్నాడు అనమాట. అప్పుడు నేను ఏమన్నా అంటే, సార్ మేము తాడపత్రిలో ఎల్ఐసి ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి నేను కనుక్కుంటా, అక్కడికి వెళ్ళి కనుక్కుంటే అక్కడ తెలిసిపోతుంది కదా అని చెప్పిన. సార్ మీ ఇష్టం, మీకు డబ్బులు కావాలంటే చెప్పండి, లేకపోతే వదిలేసేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తున్నాడు. సో ఇలా చాలా జరుగుతుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి ఎత్తిపెట్టుకొని అలా మీకు ఒక లక్ష రెండు లక్షల అలా మీరు అకౌంట్లలో పెట్టుకునే డబ్బుల్ని వాళ్ళు ఒక్కటేసారే దోచేయాలని చూస్తుంటారు దొంగనాయాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిది. ఓటీపీలను అస్సలు ఎవరితో షేర్ చేయొద్దండి. మ్యాక్సిమం మీరు ఆఫ్లైన్లోనే మీరు డైరెక్ట్ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి కానీ లేదా ఎల్ఐసి ఆఫీసుల దగ్గరికి వెళ్ళి కానీ ఏదైనా ఉంటే సెటిల్మెంట్ చేసుకోండి. ఆన్లైన్ జోలికి తెలియని వాళ్ళైతే అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే ఫోన్పేలో ఇప్పుడు టూ అకౌంట్ అనగానే చాలామంది పెద్దవాళ్ళు తెలియని వాళ్ళైతే అక్కడ కొట్టి అక్కడ అమౌంట్ ఎంటర్ చేసి వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు డమ్మీ మెసేజ్ పంపించినట్టు వాళ్ళు నెట్ బ్యాంకింగ్లో కూడా చెక్ చేసుకోలేరు కాబట్టి. కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆన్లైన్లో ఏది నమ్మి వాళ్ళు చెప్పినట్టు చేయొద్దండి. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళైతే వరకు తెలిసిన వాళ్ళకైతే మీకైతే అర్థమవుతుంది, తెలియని వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి.